SS న్యూస్ను మీకు సమర్పించిన వారు Sullurpeta jewelleries.
Sullurpet Jewellers, opposite to Panduranga Temple, Sullurpet.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమార్ స్వామి. ఈరోజు సూళ్లూరుపేట చెంగాళమ్మ తల్లి టెంపుల్కి రావడం జరిగింది. చాలా అంటే చాలా పాజిటివ్ అయిపోయింది. మాకు ఎందుకో ఇక్కడ మంచి జరుగుతుందని చెప్పేసి ఆ తల్లి ఆశీస్సులు మాకు ఉంటాయని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు పూటన థియేటికల్ ట్రైలర్ లాంచ్, సినిమా పిచ్చోడు లాంచ్ చేస్తున్నాం. ఈరోజు 6 గంటలకి యూట్యూబ్లో ఎన్నిటి ఎంటర్టైన్మెంట్స్ అనే ఛానల్ యూట్యూబ్లో వస్తుంది. 22 థియేటర్లో రిలీజ్ అవుతుంది సినిమా. మీరు అందరూ చూసి తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తారని, ట్రైలర్ కూడా మంచిగా ఆదరిస్తారని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. దీనికన్నా ముందు H23 జరిగిందండి, తర్వాత జగన్నాటకం. ఇది నా మూడో సినిమా, సినిమా పిచ్చోడు అనేది. దీన్ని హీరోగా డైరెక్టర్గా చేశాను. ప్రతి ఒక్కరికి సినిమా అనేది బాగా నీడైందండి. స్మార్ట్ ఫోన్స్ వచ్చిన దగ్గర నుంచి చేతిలోనే మన ఓటీటీలో కానీ, అంటే థియేటర్లో అంటే ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ మన చేతిలోనే చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే సినిమా అంటే సినిమా పిచ్చోడు. ఈ సినిమా అనేది ఒకరికి వినోదాన్ని అందించవచ్చు, ఇంకొకరు వ్యాపారం ఉండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి మాత్రం ప్రాణం పిచ్చి, అదే సినిమా పిచ్చోడు. ఈ సినిమా పిచ్చోడు అనేది ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. అందరూ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు ప్రేక్షకులకు అలాగే మీడియా వాళ్ళకి కృతజ్ఞతలండి. తెలుగు సినిమా ముందుకు వస్తే ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. మీ అభిమానం ఎలా ఉంటుందో మా అందరికీ తెలుసు. ఇది మా మూడో సినిమా మా బ్యానర్ ఇన్నిటి ఎంటర్టైన్మెంట్స్లో. నా పేరు కావ్య. నేను సార్కి ఈ మూవీకి ఏడీగా చేశాను. ఇది నా ఫస్ట్ మూవీ. ఒక అమ్మాయి ఏడీగా చేయగలదా చేయలేదా అనేది నాకు తెలీదు. నాకు సార్ అండగా ఉండి నిలబెట్టారు. నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. సో సార్ దగ్గర నేను యాక్టింగ్ నేర్చుకున్నాను, అలాగే డైరెక్షన్ నేర్చుకున్నాను. అంటే యువతకి ఇన్స్పిరేషన్ మూవీ అండి సినిమా పిచ్చోడు. చాలా మందిలో బోల్డ్ దాగుంటాయి కళలు, కానీ బయటకు తీసుకురావడానికి ఒక మార్గం దొరకదు. ఆ మార్గం దొరికితే మాత్రం వాళ్ళు ఇక్కడ కాదు ఎక్కడో ఉంటారు, మీరు అలా నిలబెడతారు. సో మా టాలెంట్ని కూడా మీరు గుర్తించి మమ్మల్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టి మీ ప్రేమని ఆదరణని అందిస్తారని కోరుకుంటున్నాము. చెంగాళమ్మ తల్లి సాక్షిగా ఈరోజు ట్రైలర్ లాంచ్ చేశాము. అమ్మవారి అనుగ్రహం అలాగే మీ ప్రేమ ఆదరణ మాకు కావాలి. 22nd థియేటర్స్లో రిలీజ్ అవుతుంది సినిమా పిచ్చోడు. ప్రతి ఒక్కరు చూస్తారని, మా సినిమాను చూసి మీరు ఇన్స్పైర్ అవ్వాలని, మీరు 10 మందికి ఇన్స్పిరేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you so much.
నా పేరు శంకర్. సినిమా పిచ్చోడు టీంకి డైరెక్షన్ టీంలో పనిచేశాను. సో ఈ సినిమా మీరు పర్టికులర్గా ఎందుకు చూడాలని అనుకుంటే, ప్రతి ఊర్లో ఒకరు ఉంటారండి సినిమా అంటే ప్యాషన్ పిచ్చితో. వాళ్ళు ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చకపోతే అరే సినిమా పిచ్చోళ్ళు మీరే సినిమా పిచ్చోళ్ళు అని అడగండి. నేను ఎందుకు అంత కంట్రోల్గా చెప్తున్నాను అంటే, ఈ సినిమా నేను కూడా పల్లెటూరు నుంచి వచ్చానండి. ఇలా పల్లెటూరు నుంచి వచ్చే ప్రతి కుర్రాడికి ఇన్స్పిరేషన్ ఈ సినిమా పిచ్చోడు. మా కోసం, మా టీం అందరి కోసం చాలా కష్టపడి తీసామండి. ఒక్క ఛాన్స్ ఇచ్చి మీరు ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చి ఒక్కసారి చూడండి. మీరు చూసి ఒక్క 10 మందికి చెప్పండి. చాలా రిక్వెస్టబుల్గా అడుగుతున్నాం. మాది సొంత వైజాగ్ అండి. వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ చెంగాళమ్మ తల్లి గుడికి వచ్చి మేము ప్రాధేయపడింది ఏంటంటే, సినిమాని మీరు ఒక్క స్థాయికి తీసుకెళ్తారని నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నానండి. Thank you very much.
Hi అండి, అందరికీ నమస్కారం. సినిమా పిచ్చోడు మూవీకి నేను ప్రొడక్షన్ మేనేజర్ చేశాను. నా పేరు రెడ్డి స్వామి అండి. ఇక్కడ మన చెంగాళమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఈరోజు ట్రైలర్ లాంచ్ చేయడం జరుగుతుంది. అందరూ ఆ ట్రైలర్ లాంచ్ని చూసి, ప్రతి ఒక్కరూ ట్రైలర్ యూట్యూబ్లో చూసి అందరికీ షేర్ చేసి మా సినిమాని ట్రైలర్ని బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ నెల 22వ తారీఖున, నవంబర్ 22 అంటే ఈ నెల సినిమా థియేటర్లో రిలీజ్ అవబోతుంది. మా సినిమాని అందరూ చూడండి. సినిమా పిచ్చోడు అంటే అందరికీ పిచ్చి ఉంటుంది. చాలామంది ఉన్నారు సినిమా పిచ్చోళ్ళు. సినిమా చూసి ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయండి. అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రెడ్డి స్వామి. Thank you, thank you very much. అలాగే మా టెంపుల్ చెంగాళమ్మ టెంపుల్, చెంగాళమ్మ తల్లి ఆశీస్సులు మాకు ఉంటాయని ఎప్పుడు కోరుకుంటాము. అలాగే ఆ తల్లి ఆశీస్సులు మీకు ఉండాలి. మా సినిమా సపోర్ట్ చేయండి. చాలా thanks.
సూళ్ళూరుపేటలో గత 35 సంవత్సరాలుగా ఫ్యాన్సీ స్టోర్ రంగంలో అనుభవం కలిగి వెంకటేశ్వర ఫ్యాన్సీ స్టోర్ను నూతనంగా ప్రారంభించాం. మా వద్ద అన్ని రకాల గిఫ్ట్ ఆర్టికల్స్, పిల్లలకు ఆటబొమ్మలు, hand bags, school bags, Milton company items, stationery items, fancy వస్తువులు లభించును. 2695 రూపాయల లాఓపాలా కంపెనీ డిన్నర్ సెట్ కొనుగోలుపై 1000 రూపాయలు విలువ చేసే dinner set free. American Tourister trolley suitcase పై 65% డిస్కౌంట్ కలదు. మీ దగ్గర ఉన్న పాత మిల్టన్ కంపెనీ వస్తువులు ఎక్స్చేంజ్ చేసుకుని 25% డిస్కౌంట్ తో కొత్త మిల్టన్ వస్తువులు ఇవ్వబడును. ఇవే కాక అన్ని రకాల ఫ్యాన్సీ అండ్ గిఫ్ట్ ఆర్టికల్స్ మా వద్ద లభించును. విచ్చేయండి వెంకటేశ్వర ఫ్యాన్సీ, పాండురంగ స్వామి గుడి ఎదురుగా, బాపూజీ వీధి, సూళ్ళూరుపేట.